Shivaji news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. కుందు నది ఒడ్డున విశ్వబ్రాహ్మణ స్వర్గధామం నిర్మాణానికి శంకుస్థాపన పూజ కార్యక్రమంలో పాల్గొన్న విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సూర్యప్రకాష్ ఆచారి. నేటి యువత చంద్రశేఖర్ ఆజాద్ లాంటి మహానేతను స్ఫూర్తిగా తీసుకోవాలి వ్యాఖ్యానించిన disabled rights welfare association A P వ్యవస్థాపక అధ్యక్షులు డిపి మస్తాన్ వలీ. టీడీపీ జనసేన తొలి ఉమ్మడి సభకు సిద్ధమైన తాడేపల్లిగూడెం సుమారు ఆరు లక్షల మంది వరకు హాజరవుతారని ఆశాభావం వ్యక్తం చేసిన నేతలు. నంద్యాలపట్నంలో స్థానిక కుందు నది ఒడ్డున విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వైకుంఠ ధామం నిర్మాణానికి విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సూర్యప్రకాష్ ఆచారి అధ్యక్షతన మున్సిపల్ చైర్పర్సన్ మహబూబ్ నిషా బుధవారం భూమిని పూజ చేసి ప్రారంభించారు. అనంతరం చైర్పర్సన్ మహబూబ్ నిషా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ముప్పై ఏడవ వార్డు కుందు నది ఒడ్డున ఎంపీ ల్యాండ్స్ నిధుల ద్వారా విశ్వబ్రాహ్మణ వైకుంఠ ధామానికి కాంపౌండ్ గోడ నిర్మాణం చేపట్టడం జరిగిందని చెప్పారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షుడు కెఎస్ చంద్రశేఖర్ ఆచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం వైకుంఠధామం నిర్మాణం కోసం మన ఎంపీ ల్యాండ్స్ నిధుల క్రింద ఏడు లక్షల మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు జై భారత్ రెడ్డి, హిమబిందు, చంద్రశేఖర్ ఆచారి, గురుప్రసాద్ ఆచారి, కృష్ణమాచారి, వీరప్ప ఆచారి, సురేష్ ఆచారి, నాగయ్య ఆచారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాబోయే కాలంలో కానీ ఇక్కడ శ్మశాన వాటికకు అంచెలంచెలుగా అభివృద్ధి జరిగేలా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నలభై రెండు ఎమ్మెల్యే గారి ఆదేశం, ఎమ్మెల్యే, ఎంపీ మరియు ఎమ్మెల్సీ పట్టణాన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంది. రాబోయే కాలంలో కానీ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పాలనను నంద్యాల పట్టణానికి అందిస్తామని, అలాగే ఏదైనా నంద్యాల పట్టణ ప్రజల ఆదర అభిమానాలు, ప్రేమానురాగాలు ఎల్లవేళలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మరియు మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా అందరికీ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పండి. తర్వాత డిఈ గారు, ఏఈ గారు వచ్చి ప్రారంభోత్సవం జరిగింది. ఇది కొంత అంతా కంప్లీట్ కాదు, కాంపౌండ్ వాళ్ళు ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళ సహాయ సహకారాలతో తర్వాత మిగతాది కూడా అడిగి అనుకుంటున్నాము. వాళ్ళ సహాయ సహకారాలు ఉన్నాను.
ఇది వైకు వైకుంఠధామం సందర్భంగా మన మున్సిపల్ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ వచ్చి మనకు ఓపెన్ చేసి మనకు మున్సిపల్ ఎంపీ ఫండ్ ద్వారా మనకు ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఆ శాంక్షన్ ద్వారా మనకు వచ్చిన డబ్బుతో వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికని నిర్ణయించుకున్నారు. అదేవిధంగా ఆ సమ ఈ స్థలాన్ని ఒక దాత వచ్చేసి శంకరాచార్య గారు శంకరాచార్య గారు ఎకరా నలభై సెంట్లు దాతగా అతన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని మనం కాపాడడానికి మన వంశస్థుల బంధం కలిసి ఈ స్థలాన్ని మనం ఆక్రమించుకొని మనకు అందరికీ శ్మశాన వాటిక కోసం ఆయన ఇచ్చిన దానికి మనకు అతనికి ఆయనకు ఆయన కుటుంబానికి మన ఈ సందర్భంగా వాళ్ళకు కృతజ్ఞత తెలుపు తెలుపుకుంటూ అందరం వాళ్ళకు నివాళులు నివాళులు అర్పించి అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఈ సంఘస్థులందరూ కూడా ఈ శ్మశాన వాటికను అందరూ ఉపయోగించుకొని దీనికి డెవలప్మెంట్ కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరూ సహకరించి దీన్ని మన విశ్వ విశ్వబ్రాహ్మణుల సంబంధించిన వై వైకుంఠధామం సందర్భంగా వై వైకుంఠధామానికి అందరూ సహకరించి దీని డెవలప్మెంట్ కూడా ప్రతి ఒక్కరు సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఇంతటితో విరమించు.
నేటి యువత చంద్రశేఖర్ ఆజాద్ లాంటి మహానేతను స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలోనే నడవాలని disabled child welfare association A P వ్యవస్థాపక అధ్యక్షుడు డిపి మస్తాన్ వలీ అన్నారు. Disabled rights welfare association A P ఆధ్వర్యంలోని చంద్రశేఖర్ ఆజాద్ తొంభై మూడవ వర్ధంతిని disabled rights welfare association A P కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా disabled rights welfare association A P వ్యవస్థాపక అధ్యక్షులు డిపి మస్తాన్ వలీ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని disabled rights welfare association A P ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, గౌరవ సంచాలదారులు గౌరవ సలహాదారుడు నబీ రసూల్, సభ్యులు ఖాదర్ బాషా, జాకీర్, నబీ రసూల్, చాంద్ బాషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజ్దేవ్, గురుదేవ్, భగత్ సింగ్, చంద్ర సుభాష్ చంద్రబోస్ వంటి ప్రముఖులతో ఆయన పోరాటం సాగించినాడు. ఆ రోజులలో మనకు స్వాతంత్రం తేవడంలో చంద్రశేఖర్ ఆజాద్ గారు కూడా ఒక ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి అతను. ఈరోజు నేటి యువత కానీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ చంద్రశేఖర్ ఆజాద్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మన దేశానికి కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన సమాజానికి కానీ మన మంచి పేరు తేవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. ఆజాద్ అంటే స్వతంత్రుడు అని కారణము. చంద్రశేఖర్ గారికి ఆజాద్ అనేది బిరుదు వచ్చింది కాబట్టి ఆయనకు చంద్రశేఖర్ ఆజాద్ అని పిలుస్తారు ఆయనకు. కాకపోతే కానీ ఆయన అతి చిన్న వయసులోనే ఇరవై నాలుగు సంవత్సరాలలోనే ఆయన మన స్వాతంత్ర మన మనకు స్వాతంత్రం తేవడానికి భరత భరతమాత ఒడిలో చనిపోయినాడు ఆయన. అది కూడా తన శత్రువులు బ్రిటిష్ వారి వాళ్లకు వాళ్ళ చేతిలో తన చావు ఉండకూడదని చెప్పేసి కూడా ఆయన గన్ను తీసుకుని ఆయన గన్నుతోనే ఆయన తూటాతోనే ఆయన కాల్చుకుని కాల్చుకుని మరణించడం జరిగినది. కాబట్టి అలాంటి వీరులను మనం ఆదర్శంగా తీసుకుని మనము ఆయన ఆయన ఆదర్శంగా తీసుకుని మనము ఆయన అడుగుజాడ ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని.
తాడేపల్లిగూడెం టీడీపీ జనసేన తొలి ఉమ్మడి సభకు గాను సిద్ధమైంది. సభకు హాజరయ్యే వారికి ఎలాంటి ఇబ్బందులు నంద్యాల పట్టణంలోని సుద్దులపేట సమీపంలోని ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో బుధవారం భగవద్గీత ఉపన్యాసకులు శ్రీ రాధా మనోహర్ దాస్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా శ్రీకృష్ణ దేవాలయ నిర్మాణాన్ని, పరిసరాలను పరిశీలించారు. అనంతరం రాధా మనోహర్ దాస్ భక్తులకు ఉపదేశమిస్తూ మానవుడు అనేవాడు ఎవరైనా భగవంతుడి సేవలో ఉండాలి కానీ పొగడేలా ఉండరాదని సూచించారు. ఈ మధ్యకాలంలోనే ద్వారకలో శ్రీకృష్ణుని పరిపాలించిన శ్రీకృష్ణ భగవానుడు మందిరంలో ధ్యానం చేసిన ఘనత డెబ్బై మూడు సంవత్సరాల ప్రధానమంత్రి నరేంద్ర మోదీదే అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ దేవాలయ సేవకుడు జయచంద్ర యాదవ్, అరవేటి రవికుమార్, బద్రిశెట్టి రవికుమార్, సల్లా రమేష్, సత్యం, కంబయ్య, రామ నరసింహ తదితర భక్తులు పాల్గొన్నారు.
అంటే ఉప్మా గురించి గారు చెప్పారు. అయ్యి ఉప్మాలో ఏముంటుందండి? ఉప్మాలో కూడా ఉపదేశమేనా చెప్పారు, భలే చెప్పారు. ఉప్మాలో ఏం వేస్తాం? నూనె వేసాం, ఆవాలు వేసాం. ఆవాలు వేస్తే ఏమంటాయి? ఆవిడ కొందరు ఆ టైపు. దానికి మొన్న వీడియో వచ్చింది. వాడు బస్తా మోస్తున్నాడు ఒకడు, వాడు బండిలోంచి బస్తా వేసుకున్నాడు, అక్కడ డ్రాప్ చేస్తున్నాడు. వీడు వెళ్ళి ఇలా చేపెట్టాడు అంతే, అసలు హెల్ప్ ఏం చేయలే. మళ్ళీ ఆడు మోసుకెళ్తుంటే ఇదిగో ఆడు పక్కన ఇలా నడిచాడు, ఆడు అక్కడ వేసి వచ్చాడు. ఈయన ఏమనుకుంటాడు? హెల్ప్ చేస్తున్నాడు అనుకుంటాడు. బిల్డప్ బాబాయ్ అంటే ఆడు అనమాట. ఆడు కనీసం బస్తా ముట్టుకోలేదు. ఏమండి అదే ఈ ఆవాల బ్యాచ్ అది. వీళ్ళు ఉన్నారని అందరికీ తెలియాలి, టపటపలా ఆడతారు. ఇంకేం వేస్తారండి? నీళ్లు పోస్తారు, జీలకర్రలో వేస్తారు. నీళ్లు శబ్దం చెయ్యవు. పసుపు వేస్తారు, ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. కొందరు అలా ఉంటారు. కనబడే వాళ్ళు మొక్క, క్యారెట్ మొక్కలు ఇంకా ఏవో కనబడుతుంటాయి. చాలా బాగా చేశారు ఉప్మా అంటాం మనం. చాలా బాగుందండి రాధాప్రసాద్ గారు అంటాం. బా జీడిపప్పులు ఏడ తెచ్చారు నన్నపాడు.
నంద్యాల మండలంలోని అయ్యలూరు గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత ఉర్దూ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు ముల్లా ఎండి నజీర్ చేతుల మీదుగా జాతీయ సైన్స్ వేడుకలు ప్రారంభించారు. తదనంతరం సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ప్రకృతిలో జరుగుతున్న ప్రతి విషయం వెనుక శాస్త్రీయత దాగి ఉంటుంది. పరిశీలన ప్రయోగాల ద్వారా దాన్ని నిరూపించవచ్చని చెప్పారు. తదనంతరం వివిధ సైన్స్ ప్రాజెక్టులు తయారు చేసిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కె ఖలీవుల్హా, షబహా పర్వీన్, అఖిల భాను, నాసిరా, హజీరా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కాల్వపల్లి గ్రామంలోని భార్యాభర్తల మధ్య గొడవ జరగడంతో భార్య నాగలక్ష్మి వదిన స్వరూప గొంతు కోసిన భర్త నాగార్జున నిందితుడు నాగార్జున పోలీసులకు అప్పగించారు. బంధువులు పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ కార్పొరేషన్ మున్నూరు కాపు సంఘం నూతన కమిటీ సభ్యులు ఈరోజు నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన వీర భాస్కర్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. తనను కలిసిన నూతన అధ్యక్షుడిని కమిటీ సభ్యులకు హరివర్ధన్ రెడ్డి గారు తన శుభాకాంక్షలు తెలియజేశారు. రాజకీయ పార్టీలు తమ ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టుల సంక్షేమాన్ని చేర్చాలి అంటూ చిన్న మధ్య తరహా వార్తాపత్రికల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నన్ని ధర్మారావు, సిహెచ్ రమణారెడ్డి విడుదల చేసిన ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. అగ్రిగేషన్ నిబంధనలను సడలించాలని, హెల్త్ కార్డుల పథకం పటిష్టంగా అమలు చేయాలని, ప్రమాద బీమా, సంక్షేమ నిధి, ఉత్తమ జర్నలిస్టుల అవార్డులు పునరుద్ధరణకు మేనిఫెస్టోలో హామీనివ్వాలని మంగళవారం విడుదల చేసిన ఓ ప్రకటనలో కోరారు. ప్రస్తుత ఇళ్ల స్థలాల జీవోను సవరించి సీనియారిటీ ప్రాతిపదికన నామమాత్రపు ధరకు మంజూరు చేయాలని కోరారు. ప్రొఫెషనల్ కమిటీలు పునరుద్ధరణకు గాను నిధులు కేటాయించి ప్రెస్ అకాడమీని పనిచేయించాలని, వెటర్నరీ జర్నలిస్టులకు పింఛన్లు ఇవ్వాలని, ఈ మేరకు మేనిఫెస్టోలపైన అంశాలను చేర్చి పార్టీల నాయకత్వాలు జర్నలిస్టుల పట్ల గల గౌరవాన్ని నిరూపించుకోవాలని హితవు పలికారు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ మంగళవారం శ్రీకాకుళంలోని నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు. సంస్థ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వి లక్ష్మణ్ రెడ్డి, ప్రముఖ రచయిత అట్టాడ అప్పలనాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ నేత బండి సంజయ్ మీద కోడిగుడ్ల దాడి జరిగింది. కోడిగుడ్ల దాడితోని అసహనం చెంది పోలీస్ బందోబస్తు నాకు ఏమీ వద్దు, మీరు వెళ్లిపోవాలని చెప్పారు బండి సంజయ్. వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర్లోని ప్రజాహిత యాత్ర చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు బండి సంజయ్ కాన్వాయ్ మీద గుడ్లు విసిరారు.
అవసరం లేదు. మీరు మేము వస్తే మధ్య ఆపేసాను నేను. మధ్యలో ఆపితే స్టేజ్ కూడా అవసరం లేదు. మీ ఇష్టం, మీ ఇష్టం అది. మీరు డిసైడ్ చేసుకోండి. సెక్యూరిటీ మాకు అవసరం లేదు.
ప్రజలందరూ తమ ఓటు హక్కును ఉపయోగించుకొని ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థికి మాత్రమే తమ ఓటు వేసి గెలిపించుకోవాలని విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గానికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న కొత్తల గౌరీనాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. గౌరీనాయుడు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. గంట్యాడ మండలం కొండ తామరపల్లి గ్రామంలో ఆయన గ్రామ ప్రజలను కలుసుకున్నారు. ఈ సందర్భంగా గౌరీనాయుడు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు తనకు ఓటు వేసి గెలిపిస్తే ప్రజా సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తానని ప్రజలకు ఆయన హామీనిచ్చారు.
నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందువల్ల ప్రజలకు ఎవరైతే సేవలు మంచి సేవలు అందిస్తారో, ప్రజలు ఎవరైతే కష్టసుఖాలు ఆదుకుంటారో అటువంటి వాళ్ళకి మీ అమూల్యమైన ఓటుని మంచికి ప్రజలకు ఎవరైతే సేవలు అందిస్తారో వాళ్ళకి మీ ఓటుని వినియోగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను గజపతి నగరం. దయచేసి మీ అందరూ ఒకసారి అవకాశం కల్పిస్తారని మిమ్మల్ని కోరుతున్నాను. నా పేరు కొత్తల గౌతమ్. అలాగే నేను గతంలో పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్న ఈ గ్రామం కూడా గతంలో రావడం జరిగింది. నేను ఒక వన్ జీరో ఎయిట్ వాహనం కూడా ఏర్పాటు చేశాను. అలాగే ఎవరైనా భర్త లేని ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఏదైనా కష్టకాలు ఏమొచ్చినా నన్ను సంప్రదిస్తే ఐదు వేల వరకు మెడిసిన్స్ ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
సరే,
ఎవరైనా చిన్న చిన్న పేదలు ఉంటారు కదమ్మా, అందువల్ల అందరికీ ఆర్థిక
అలా గౌరీనాయుడు అంటే ఏది పోటీ ఏది?
ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీలకి సంబంధం లేదు. నన్ను ఏదైనా ప్రజలకి నేను సేవలు అందిస్తాను, నన్ను గుర్తిస్తారని కోరుతున్నాను.
జీవీఎంసీ అరవై ఒకటో వార్డు మరిడిబామ్మ కళ్యాణ మండపం సచివాలయ ప్రాంగణంలోని జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ విడత కార్యక్రమంలో అరవై ఒకటో ward corporator Konathala Sudha, incharge Dadi Satyanarayana, Isukareddy Vasu, Kondalarao, Ramana, Y S R C P నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలామంది ఇక్కడ షుగర్ టెస్టులు కానీ, బీపీ కానీ, ఆర్థోపెడిక్ కానీ, స్కిన్ కానీ అన్నీ చేయించుకున్నారు. అదే అదేవిధంగా రెండో విడత కూడా ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన జగన్ గారు ఇచ్చిన ఆదేశం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నది ఆయన భావన. అందుకనే ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ అన్నది ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కంపల్సరీ కాబట్టి దాని మీద దృష్టి పెట్టి ఈరోజు ప్రజలందరినీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఆయన ఆరోగ్య సురక్ష అన్నది కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ.
ఆరోగ్య సురక్ష కార్యక్రమం రెండో విడత కార్యక్రమం ప్రారంభం దశలో ఉంది. మరి ఈరోజు మల్కాపురం ప్రాంతంలోని మల్కాపురం, ప్రకాష్ నగరం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి వైద్య సేవలు అందుబాటులో తేవాలని ఈ జగనన్న సురక్షిత అనే కార్యక్రమం రాష్ట్రమంతటా పెట్టారు. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ అన్ని విధాల ఆరోగ్య సేవలన్నీ అందించడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇక్కడ ఆర్థోపెడిక్ డాక్టరు, జనరల్ ఫిజిషియను, ఇతర డాక్టర్లు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. కావున ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం పరుచుకొని ఫర్దర్గా మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, ఇక్కడ స్టాల్స్ లేకపోయినప్పటికీ కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకొని మిమ్మల్ని అందరినీ కాపాడడానికే, ఆరోగ్యవంతులుగా ఉంచడానికి జగనన్న ఈరోజు అహర్నిశలు కృషి చేస్తుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీని మీకు తెలుసు, ఇరవై ఐదు లక్షల వరకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇరవై ఐదు లక్షల వరకు ఎక్స్టెండ్ చేసింది. ప్రతి ఒక్క ఒక్కరు కూడా ఈ ఆరోగ్య సేవల్ని వాడుకొని ఆరోగ్యంగా ఉండాలని.
విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు గాను విజ్ఞాన సైన్స్ ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయి అంటూ my first science T G school principal Pravalika అన్నారు. నేషనల్ సైన్స్ డే సందర్భంగా Gajuwaka my first science T G స్కూల్లో విద్యార్థులు ఏర్పాట్లు చేసిన సైన్స్ ప్రదర్శన తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రవళిక మాట్లాడారు. విద్యార్థులకు చిన్నతనం నుంచి విజ్ఞాన సైన్స్ ప్రదర్శన అలవాటు చేయాలని, దాని ద్వారా విద్యార్థుల్లోని మానసిక ధైర్యాన్ని పెంచే అవకాశం ఉంటుందని ఆమె హితవు పలికారు. నోబెల్ అవార్డు గ్రహీత సర్ సివి రామన్ అడుగుజాడలో ప్రతి విద్యార్థి నడవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
From my first F B C school. I am studying in second standard. Today I am explaining about human heart. Heart is work muscular organ. Heart beats seventy-two times per one minute. Today I am going to show you all the kidney working model. This is left kidney, this is right kidney, urethra, urine bladder, urethra. Kidney model, how you works. Thank you. Good morning, everyone. My name is Pari. I am studying in U K G. I made a model of four seasons. This is summer season. This is rainy season. This is winter Season. This is spring season. Thank you.
And reason కూడా మీకు తెలుసు, ఈరోజు twentieth February National Science Day. So దీని కారణంగా మేము సైన్స్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాం అన్నమాట. Science fair is commemorated in the honour of Doctor C V Raman, who discovered Raman effect. అది మీ అందరికీ తెలుసు. సివి రామన్ గారు కూడా మీ అందరికీ సుపరిచితులు. ఆయన హానర్గానే ఈరోజు మేము ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మాకు పేరెంట్స్ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. ఆ, వివిధ ప్రాజెక్ట్స్తో ముందుకు వచ్చామండి ఈరోజు. చంద్రయాన్ త్రీ లాంచింగ్ కానీ, next respiratory system working model, excretory system working model, heart working model, ఇలా వివిధ ప్రాజెక్ట్స్తో పేరెంట్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. పేరెంట్స్ అందరికీ కూడా మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎవరైనా ఈ సైన్స్ ఫేర్ చూడాలి అనుకుంటే ఆ, మీరందరూ కూడా వచ్చి తిలకించవచ్చు. Thank you, thank you all so much.
ప్రజలందరూ శాంతి సౌభాగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలనే సంకల్పంతో ధార్మిక పరిషత్ నిర్వహణలో ధర్మ ప్రచార మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన కాణిపాకం మహాగణపతి హోమ కార్యక్రమంలో ఆయన సతీ సమేతంగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల నుంచి దేవతామూర్తులను ఇక్కడికి తీసుకుని తీసుకువచ్చి విశేషమైన పూజలు, హోమాలు, కళ్యాణాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రత్యేక ఆహ్వానితులు Chenna Janardhan Rao, A M C chairman Muppidi Sampath Kumar, C G F committee member Karri Bhaskar Rao, Balusulamma గుడి దేవస్థానం చైర్మన్ కొట్టు అంజిబాబు, కొట్టు సూరిబాబు, కాణిపాకం దేవస్థానం A E O Vidyasagar Reddy, temple inspector Vignesh, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లక్షలాది మంది వస్తారు. చిన్న గ్రామం. అక్కడ తిరుమల తిరుపతి వాళ్ళు ఏం చేశారంటే ఈ రాముల వారి ప్రాశస్త్యాన్ని తగ్గట్టుగా ఒక యాభై అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ఒక స్టేడియంని తయారు చేసి పర్మనెంట్గా ఈ సీతారాముల కళ్యాణానికి వచ్చే లక్షలాది మంది భక్తులందరికీ కూడా ఈ కళ్యాణాన్ని తరచూ అందరికీ కనపడాలని పెద్ద ఒక గ్యాలరీ తోటి స్టేడియం తయారు చేశారు. మరి ఆ రాముల వారు సీతమ్మ ఆ కళ్యాణ మహోత్సవం మరి మనం మనం చూసి తీరాలి. అటువంటి మళ్ళీ రెండో సంవత్సరం కూడా పోయిన సంవత్సరం శ్రీరామనవమి కూడా నేను మళ్ళీ ఆ సీతారాముల కళ్యాణానికి వెళ్ళి దగ్గరుండి మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరిపించడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు.
మీరు గెలిపించిన మీ మీ అభిమానానికి తగ్గట్టుగా భగవంతుడు ఆశీర్వదించాడు. భగవంతుడు ఆశీర్వదించాడు కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిని అయ్యాను. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయ్యాను కాబట్టి ఆ భగవంతుని ఆశీర్వాదం ఆ భగవంతుని ఆశీస్సులు నాతోటే నాకే సరిపెట్టుకోకుండా మీ అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు అందాలి. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి పథంలో నడవాలి. ఈ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరు అక్కడికి ఆ భగవంతుని ఆశీస్సులు అందాలని ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామని మీ అందరికీ కూడా వినమ్రంగా సవినయంగా నేను మనవి చేసుకుంటూ మిగిలిన కార్యక్రమం.
ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఐదుగురు వ్యక్తులు పద్దెనిమిది ఏండ్ల దుబాయ్ జైల్లోని మగ్గి కేటీఆర్ గారు చేసిన కృషితోని తిరిగి ఇంటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. దుబాయ్లోని వారు ఎదుర్కొన్న సమస్యను అడిగి ఆయన స్వయంగా తెలుసుకున్నారు. గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని, అందుకు అవసరమైన సహాయాన్ని వ్యక్తిగతంగా చేస్తానని వారికి కేటీఆర్ తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతం నుంచి దశాబ్దాలుగా ఇక్కడ వ్యవసాయ మార్గాలు లేక, భూమి ఉన్నా నీళ్లు లేక, ఉపాధి అవకాశాలు లేక దశాబ్దాలుగా ఇక్కడ నుంచి మరి లక్షల సంఖ్యలో సోదరులు తమ భార్యా పిల్లల్ని విడిచిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి గల్ఫ్ దేశాల్లో ఆ ఎడారుల్లో మరి ఒయాసిస్సులు వెతుక్కుంటూ, మెరుగైన అవకాశాలు వెతుక్కుంటూ లక్షల సంఖ్యలో దాదాపు మూడున్నర నాలుగు దశాబ్దాలుగా అక్కడ పోయి పనిచేస్తా ఉన్నారు. అయితే గత పది సంవత్సరాలుగా ముఖ్యంగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇవాళ తెలంగాణలో వ్యవసాయము బాగైంది, ఉపాధి అవకాశాలు బాగైనాయి. ఆ క్రమంలో అక్కడ ఇబ్బందులు పడుతున్న మా సోదరులు ఎవరైతే ఉన్నారో గల్ఫ్లో తమ భార్య పిల్లల్ని కుటుంబాలకి దూరమయ్యి ఇవాళ ఏదో చేయాలని అక్కడ పోయి ఇబ్బందులు పాలవుతున్న సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజు మా సిరిసిల్ల సోదరులు నలుగురు ఎవరైతే దేశంగాని దేశం పోయి భాష రాక ఇబ్బందుల్లో పడి చివరికి జైలు పాలయ్యి పద్దెనిమిదేళ్లు తమ కుటుంబాలకు దూరమైన సోదరులు ఉన్నారో వారి జీవితమే మీకు ఒక గొప్ప ఉదాహరణ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ అన్ని అవకాశాలు ఇక్కడ పెట్టుకొని ఎక్కడికో పోయి మనం ఇబ్బందుల పాలయ్యి అనవసరంగా కుటుంబాలకు దూరమయ్యి తెలియని దేశంలో ఇరుక్కుపోయిన దానికంటే మన దేశంలో మన దగ్గరే మన పిల్లలతో మన కుటుంబాలకు దగ్గరగా ఉండి ఇక్కడ ఉండే అవకాశాలు వెతుక్కోవడంలో ఉండే ఆనందం కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఉండదనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ మా సోదరులు నలుగురు సిరిసిల్ల నియోజకవర్గం, ముఖ్యంగా సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఒకరు, జగిత్యాల నుంచి మరొకరు, అదేవిధంగా సిరిసిల్లకు సంబంధించి ముగ్గురు, మొత్తం కలిపితే ఐదుగురు సోదరుల్లో నలుగురు తిరిగి వచ్చినారు. చాలా సంతోషం.
నంద్యాల పట్టణంలోని టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు నంద్యాల టౌన్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరల్డ్ టైలర్స్ డే సందర్భంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న స్థానిక రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో జరిగిన టైలర్స్ డే కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు నంద్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. నంద్యాల నియోజకవర్గంలో టైలర్ల సమస్యలపైన స్పందించిన మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడారు. టైలర్స్ కమ్యూనిటీ హాల్ కొరకు ఖచ్చితంగా పది నుంచి పదిహేను సెంట్ల స్థలాన్ని మీకు కేటాయిస్తానంటూ హామీనిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు నంద్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. నంద్యాల నియోజకవర్గంలో టైలర్ల సమస్యలపైన స్పందించిన మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఈ సందర్భంగా మాట్లాడారు. టైలర్స్ కమ్యూనిటీ హాల్ కొరకు ఖచ్చితంగా పది నుంచి పదిహేను సెంట్ల స్థలాన్ని మీకు కేటాయిస్తానంటూ హామీనిచ్చారు. అదేవిధంగా టైలర్స్ సంబంధించిన రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, యాభై సంవత్సరాలు దాటిన టైలర్స్ పింఛన్లు, ఇంటి స్థలం ప్రయత్నం చేస్తానని చెప్పారు. అదేవిధంగా ప్రపంచ టైలర్స్ డే కార్యక్రమంలో తల్లిదండ్రులు లేని ఓ పేద మహిళకు కుట్టు మిషన్ను ఫ్రీగా ఇచ్చారు. అదేవిధంగా నంద్యాల జిల్లా టైలర్స్ అసోసియేషన్ మరియు నంద్యాల టౌన్ టైలర్స్ అసోసియేషన్ వారి తరపున పది మందికి సీనియర్ సిటిజన్కు సన్మానం చేయడమైంది. కార్యక్రమంలో జిల్లా టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డి సుబాన్, గౌరవ అధ్యక్షులు సఫీ ఉల్లా, ఉపాధ్యక్షులు ఖాదర్, ప్రధాన కార్యదర్శి ఎస్కే హాసన్, పిఎస్ఎండి ఖాన్, సత్తార్ షబ్బీర్, పట్టణ టైలర్స్ కమిటీ అధ్యక్షులు కె శేఖర్, ఉపాధ్యక్షులు మహబూబ్ బాషా, ఉపాధ్యక్షురాలు ముంతాజ్ బేగం, ప్రధాన కార్యదర్శి రవికుమార్, బి శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.